మధురానగర్లో గౌడ సంఘం ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారిని ఓ- ఓటేసి గెలిపించవలసిందిగా బలపరచడం కోసం ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇచ్చి ఇవాళ బీసీల ఆత్మగౌరవం కోసం కొట్లాడుతున్న పార్టీ. ఇవాళ దేశంలోనే తెలంగాణ ప్రభుత్వం ఆదర్శంగా నిలిచింది బీసీల విషయంలో. అందుకోసం ఇవాళ బీసీలందరూ కూడా ఏకమై ఇవాళ రెడ్డి, ఇవాళ గౌడు, యాదవ్ అని చెప్పి చూడకుండా నవీన్ యాదవ్ని ఒక బీసీల బిడ్డగా మీరు గుర్తించి, తను మొదటి నుంచి సామాజిక సేవలో ముందున్నవాడు, మన గల్లీలో పుట్టి పెరిగిన అబ్బాయి, మనందరితో కలిసిమెలిసి తిరిగి మనకు అందుబాటులో ఉండి సాయం చేసే గుణం ఉన్నవాడు కాబట్టి ఇవాళ మీరు నవీన్ యాదవ్ని గెలిపించవలసిందిగా కోరుతున్నా. బీసీలలో యూనిటీ లేకనే ఇతర కులాల వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకోని మనల్ని వెనుక రాజకీయాల్లో వెనుకకు నెట్టేస్తున్నారు అన్న విషయం బీసీలందరూ దయచేసి గమనించగలరు. అందుకని ఏ పక్షపాతం లేకుండా నవీన్ యాదవ్ని గెలిపించాలని. ఇవాళ నవీన్ యాదవ్ కులస్తుడు, రేపు ఏ గౌడబిడ్డ నిలబడ్డప్పుడు కూడా మనకు యాదవ్లు కూడా సపోర్ట్ చేస్తారు కాబట్టి అందరూ కూడా ఎలాంటి పక్షపాతం లేకుండా నవీన్ యాదవ్ని గెలిపించవలసిందిగా కోరుతున్నాం. Thank you.